Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. మీరు హల్దీ చూశారు, మెహందీ చూశారు, ఇంకా గాజులు వేడుక అనమాట. ఇది పెళ్లి కూతురికి గాజులు వేసే సమయం. అలాగే ఒక 9 మెంబర్స్కైనా 11 మెంబర్స్కైనా వీళ్ళే గాజులు వేయిస్తారు. రెండు రకాల గ్రీన్ అండ్ రెడ్ గాజులు తీసుకొచ్చి అందరికీ ఇలా ఒక్కొక్కరుగా గాజులు వేస్తూ గాజులు వేయించే సమయం అన్నమాట ఇది. ఇక్కడ ఇది చూడొచ్చు మీరు అందరు కూడా, ఒక 11 మెంబర్స్ అయితే ఉన్నారు. చాలా హడావిడిగా సందడిగా బాగుంది. ఇలా అయితే రెండు అదే గ్రీన్ అండ్ రెడ్ గాజులు తీసుకొచ్చి ఇంకా అన్నీ అంటే ఒక్కొక్కటిగా చేసి ఇంకా అంటారు కదా పెద్దవాళ్ళు చేతితో ఫస్ట్ పెళ్లి కూతురికి వేయిస్తున్నారు. పెద్దవాళ్ళు అంటే కొంచెం ఇంకా ఇలా పెద్ద వయసు వాళ్ళు ఫస్ట్ అయితే పెళ్లి కూతురికి వేసిన తర్వాత అందరికీ ఇంకా వాళ్ళ చేతితో అందరికీ ఇస్తారన్నమాట. పెళ్లి కూతురు చేతితో అందరికీ ఇచ్చేస్తారు గాజులు. ఆ తర్వాత మనం వేసుకోవాలి.
ఆయన అన్నాడు.
ఇలా పోయింది.
చూసి అందరికీ చూసి చెప్తానని మళ్ళా అయితే ఫ్రీగా మూవ్ అవుతాయి కదా లోపల కానీ.
ఎందుకంటే జెర్సీ అట్లా వేసుడు తీసుడు కదా.
అదే.
పెద్ద ఎత్తే.
పెద్ద ఎత్తు కొంచెం ఫ్రీగా.
ఇప్పుడు అవి చేస్తారు పట్టుకోవాలి.
అరే ఏమో మరి ఎట్లా తీస్తా, కొంచెం నేనైతే తీస్తా తర్వాత. ఐస్ బ్యాంగిల్స్ వేసేది.
ఉపేంద్ర చీర మంచిగా పడతాను మళ్ళీ.
నిన్ను కూడా తీస్తున్నాను అన్నమాట వెళ్ళి.
ఏందమ్మా?
నిన్ను కూడా తీస్తా.
ఏమో ఇక ఈ పెద్దగా ఉన్నాయని ఇట్టాలి.
నేను అటు పోతలే. నైట్ మేము ఎల్లిపాయలు తీసినా కూడా తీసినాం. ఆ పెద్దమ్మ కూడా ఉంది.
చిన్నది బండారా? ఇద్దరు బండారా?
ఇగో ఇప్పుడు మిమ్మల్ని తీస్తున్నా.
రమ్మను, చూస్తే రమ్మను. అక్కడ ఏదో చేస్తారు, రమ్మని చెప్పు ఇద్దరు.
ఎంత చేసినా తక్కువ మంది.
ఇప్పుడు ఉంటూనే వస్తాయి.
చే మా అన్నయ్య పాపం ఏమన్నాడు. ఎవరిని తీస్తున్నా మా వదినని.
ఎవరైనా ఒకరు వేసుకోరు మరి నాకు ఇచ్చి.
అట్లా కాదు, ఇప్పుడు అందరికి ఇస్తే
నీకా?
మీ అత్తకు కూడా ఇస్తే.
చూద్దాం వెళ్తే ఉంటారు.
ఎంకన్నా
రైస్ పెడతా వచ్చిన తర్వాత.
ఇస్తాం ఇస్తాం. నన్ను పోనీ కొద్దిగా.
చేసింది.
స్కూటర్లో పడ్డదా?
మనం అందరం వేసుకున్నాక చేతులు ఇట్లా పెట్టి అందరు రౌండ్ పెట్టి
26 నా సైజు.
సరే.
అట్లా.
రేపు కోన్ పెట్టిద్ది, ఇట్లా పెట్టు.
ఫస్టే కోన్ వేసుకున్నాక గాజులు వేసుకోవాలి.
ఈ దారాలు తీసేపోయారా?
గాజులు వేసుకొని అందరం ఇట్లా పెడితే మంచిగా.
అని మీరు అనుకుంటారు.
మరే
ఏం చేయ మరి, మాకైతే అట్లా అనిపిస్తుంది.
తల్లులు అట్లా అనుకుంటారు.
సరే నువ్వు ఫోటో తీ, నేను వీడియో తీస్తా.
మీకు అట్లా అనిపిస్తుంది, మాకు అట్లా అనిపిస్తలేదు.
మరి ఇప్పుడు కోడలు తెచ్చి
కోడలు ఇప్పుడు అత్తలు అంటే ఇంకా ఉంటుంది కోడలు.
అయిపోయింది యశ్వంత్.
మరి ఏంది మొదలుపెట్టి పెళ్లి కూతురు చేసి మనం అందరు పసుపు రాసి
పెట్టి వస్తారో
ఏ దీనికి ఫ్లాష్ రావట్లేదే, ఫ్లాష్ ఉంటేనే బాగుంది.
పోతారు మంచిగా అవుతుంది.
అంటే పెళ్లి కూతురు చేసినాక హల్దీ చేద్దామా?
కదా నేను అంటాను.
పెళ్లి కూతుర్నే ఫస్ట్ చేయాలి. చేసినాక మంగళస్థానం అంటే మహిళలు పోతారు.
నాకు మైగ్రేన్ ఉందని అందుకే ఫస్ట్ హల్దీ చేసుకుంటే కొంచెం క్లియర్ అయిపోతుంది మార్నింగ్ ఎండాకాలం.
నాకు అన్నీ పొద్దున మధ్యాహ్నం అంటే సర్లే పొద్దున
మళ్ళీ పెళ్లి చేసినప్పుడు మైగ్రేన్ వస్తుంది, అదే ఇది అవుతుంది బాగా, అందుకని మార్నింగ్ చేసుకుంటాం. అదే
మార్నింగ్ అంటే ఇక అదే టైం అవుతుంది.
హల్దీ
మార్నింగ్ ఎప్పుడు?
చేసుకుంటేనేమో కొంచెం
10కే
10.
టెన్నే.
వన్ లోపు చేసుకుంటే
10కే స్టార్ట్ చేసేస్తే 1 లోపు కథం చేసేసి పెళ్లి కూతురు చేయడమే ఎమ్మటే. ఇంకా అట్లానే నేను అనేది ఎమ్మటే అయిపోగానే.
అదంటే ఫస్టే హల్దీ చేసుకుంటే
అదే మరి 1 వరకు చేసి మధ్యలో.
వచ్చింది.
వదిన పెట్టు.
ఏది?
రోజు ఉన్నది.
అక్క ఏది?
అన్నయ్య ఇక్కడ ఉన్నా అన్నయ్య. నడుము నొప్పులు వంచుతాను.
కాదు, మా బుజ్జి వీడియో తీస్తుంది, యూట్యూబ్ చేస్తుంది.
నడుము నొప్పులు వస్తారు కోడలు.
ఎవరు?
మా బుజ్జి.
అవునా?
యూట్యూబ్ లో మనం చూడొచ్చు అందరం మళ్ళీ.
అందుకే
మనమే
నిన్న మొన్న ఉన్నది ఈరోజు తీస్తుంది, చేస్తుంది.
అమ్మా నడుము నొప్పి పుడుతుంది.
చాలు చాలు.
మంచిగా.
నువ్వు ఇలా పెట్టు, అందరు ఇలా పెట్టినప్పుడు మళ్ళీ వెరైటీ పెట్టు. ఉండని, అందరు సేమ్ పెట్టిన.
మంచిది.
నువ్వు ఒక్కదాని ఇట్లా పెట్టరాదే, గొర్రె పెట్టుకున్నావుగా, నువ్వు ఫోన్ పెట్టుకున్నావు కానీ.
పెట్టు మమ్మీ.
అంటే
నువ్వు దగ్గర పెట్టుకో ఇంకొంచెం మరి.
నువ్వు మధ్యలో పెట్టి అలాగే ఇటు పెట్టే, నువ్వు కూడా ఫోన్ పెట్టుకున్నావు కానీ.
బ్రైడ్ మంచిగా ఉండాలి. అది పెళ్లి కూతురు కాబట్టి పెళ్లి కూతురునే. తీసిన యశ్వంత్.
ఒక్క నిమిషం ఆగు.
పైనుంచి తీసిన బాగా పైన పైన.
జూమ్ చేసి చెర్రీని
ఒరే మా పోతలేరా? చేతులు పోతుంది.
తీసినట్టు పెట్టు.
కొంచెం దూరం పెట్టి వేసినట్టు పెట్టా.
రెండే.
అన్నీకి తాగు.
వెయ్యి వెయ్యి.
తెల్లారిదాకా.
ఇప్పుడు అవ్వడా
బొట్టు పెట్టాం రేపు ఎన్నింటికి
నాకే ఏట మీ పెద్దమ్మకు మీ మమ్మీకి గిట్ట అందరికి.
అదే అంటున్నా.
ఏడా ఈయన సరిపోతాను, ఎప్పుడు పోతాను?
అరే ఇచ్చేటప్పుడు వీళ్ళిద్దరిని మెయిన్ ఫోకస్.
గట్టి లైన్ గుచ్చుకుంటారు ఒక్కొక్కరు ఒక్కొక్కరికి.
దగ్గరికి
మేడం మేడం తీసుకో.
ఇచ్చేది కూడా పడాలి.
2 6.
ఐషు పాటలు బాగా పాడాలి.
వేసుకుని కూడా తీయ.
ఎవరు ఐషా? ఐస్ ఎందుకు పాడుతుంది? ఐస్కే మేము పాడాలి.
ఐస్ ఎందుకు? ఆ పెద్దమ్మ పాడుతుంది,
ఏం ఏమైనా తీసేటప్పుడు
ఏందమ్మా పాడక?
పెద్దమ్మ పాడుతుంది. అదే మరి,
మా బిడ్డలకు మేము పాడుకోకుంటే మీరు పాడరు, మమ్మల్ని పాడలేరా?
అందుకే అంటాను కదా పెద్దమ్మలు పాడతారని, పెద్దమ్మలకే ఇస్తా అంటుంది.
పెద్దమ్మలకి ఏమి వద్దు, రేపు ఒక్కరోజు పెద్దమ్మలకి ఇచ్చేది.
రేపేంది, 2 రోజులే సాయంత్రం
ఆ తర్వాత ఏముండదు ఇక. వేసుకోవాలా? వేసుకోవాలి.
వేసుకోవాలి మరి.
ఈ తర్వాత తీసుకునే
మీరు తర్వాత అంటే 11
చిన్నగా ఉంది.
ఉన్నాయి, మీరు చెప్పిన సైజే
కానీ మీరు చెప్పిన సరే.
వేసుకోవాలి అక్కయ్య.
ఆ,
ఇప్పుడు వేసుకోవాలి.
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 వేసుకోవాలి, ఫోటోలు తీయాలి.
ఆ? కాదు, వేసుకొని ఇంటికి పోయినాక తీయొద్దా?
బొక్కలు బొక్కలు
పెద్దవి తీసుకో మరి.
పెద్ద తీసుకో.
ఇంకా పెద్దగానే ఉండే, మళ్ళీ పెద్దగా
అమ్మకి
వేసుకోవాలా?
ఆ,
ఇప్పుడు
ఇప్పుడు
కాదు, ఇంకోటి ఇయ్యాలి నీకు. అవసరం లేదు నాకు.
అదే అందుకే అవి తీసుకోమన్నా నేను, పెద్ద సైజు.
ఇట్లా ఉండని.
ఇప్పుడు అందాక
వేసుకోవాలి.
వేసుకొని మా తర్వాత తీసుకోవాలి.
ఐదు
మా అమ్మగారు
ఇగో వేసుకున్నా.
పెద్దగానే ఉన్నాయి, పెద్దగానే ఉన్నాయి.
కాదు, బయలు వేసుకోవాలి, ఇట్లా పాడాలి.
అట్లా వేసుకోవాలని చెప్తాను.
నాకు
తర్వాత వేసుకోవాలి, అయిపోయినాక.
ఈ రావట్లేవు, రావట్లేదు.
నీకు రాతలేవా?
పడాలి.
నేను అందుకే అగో అత్తమ్మకు పెద్ద పెట్టద్దు.
అనిత వస్తలేవా? అవి అయితే మంచిగా.
అట్లా.
తీసుకో.
అదే వీడియో.
కానీ 26 ఇట్లా రెడ్లో కూడా తెచ్చేదాన్ని మరి మంచిగా చెప్తే. 26 రెడ్లో కూడా తెచ్చేదాన్ని.
ఆ,
అవును, మంచి కలర్స్ ఉంటాయి. ఇప్పుడు మాకేమో సింగిల్ కలర్.
నేను చెప్పింది ఏంటంటే మూడు సైజులు తెమ్మన్నా, రెండు సైజులు
మూడు సైజులు.
నీకు వద్దన్న.
తెచ్చింది.
4 2.
పెద్ద సైజు ఉన్నాయండి.